ఆద్య కంపెనీ శ్రీనివాసరావు గారు, మీరు వచ్చుంటే మాత్రం స్టేజ్ మీదకి రండి.
కే నాగిరెడ్డి గారు జిల్లెళ్ళ వారి సారథ్యంలో వారి యొక్క మనవల పేరు మీదుగా పోటీలో పాల్గొన్నాయి. హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు.
ఏం తిట్టొస్తుంది? ఇవన్నీ పైన వస్తుంది.
ఆద్య శ్రీనివాసరావు, మీరు ఒకవేళ వచ్చి ఉంటే స్టేజ్ మీదకి రండి, మీ ప్రజెంటేషన్ ఇవ్వాలా.
ఫోన్ చేసి అడుగు.
అవి నా ఒకటి నాకు కొట్టాల్సింది వాడు. ఏం చేస్తారు? ఒకవేళ తగిలితే సైలెంట్ పక్కకు కొట్టు, ఎగపడతావు పోయి వాళ్ళందరూ కలిసి.
ఎగబడితే నన్ను ఎగబడదు, నన్ను ఎగరేస్తారు. హలో, వస్తుందా లైవ్? పెట్టా. రావట్లేదా? రావట్లేదంట.
ఒకసారి చూడు, లైవ్ రావట్లేదు.
ఒకసారి చూడు అన్న లైవ్. ఒకసారి ఎంత మళ్ళీ కనెక్ట్.